Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చుడ్వా అండి. ఇది మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా తినొచ్చండి. ఎప్పుడంటే అప్పుడు చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 5 మినిట్స్లోనే ప్రిపేర్ అయిపోతుంది. పిల్లల నుంచి డ్రింకర్స్ వరకు యూజ్ అయ్యే చుడ్వా అండి. ఇది మా Nalgonda జిల్లాలో చాలా అంటే చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వీడియోని తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే బండి మీద దొరికే చుడ్వా అనేది మన ఇంట్లోనే మనమే స్వయంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత రుచిగా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ చుడ్వా తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ విలేజ్ నేమ్ కూడా కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ ప్రిపేర్ చేసేద్దాం. ఇట్లాంటి ఒక బౌల్ తీసుకున్న తర్వాత ఇక్కడ మరమరాలండి. ఇవి ఆల్రెడీ ఫ్రైడ్ మరమరాలు తీసుకున్నాను నేను, బొంగులు అంటారు కదా అవండి. తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బూందీ అండ్ పల్లీలు అండి, ఫ్రైడ్ చేసిన పల్లీలు. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, హాఫ్ టమాటా, అటుకులు అండి, ఇవి మందపాటి అటుకులు. తర్వాత కొన్ని పుట్నాలు, తర్వాత కొంచెం చాట్ మసాలా అండి. దీంట్లోకి మీరు ఇక్కడ చూపిస్తున్నాయి కాబట్టి ఇంకా వేరే ఐటమ్స్ కూడా తీసుకోవచ్చండి. తర్వాత కారం మన టేస్ట్ తగినంత తీసుకోండి ఇక్కడ. తర్వాత సాల్ట్. వీటన్నిటిని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. పైనుంచి ఇలా ఒక లెమన్ హాఫ్ పిండుకోండి, ఎక్కువ పిండుకోవద్దండి, మరీ పులుపుగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన మిక్చర్లో బూందీ అనేది లేకపోతే స్కిప్ చేసుకోండి. ఓన్లీ బొంగులతోనే ఒకదానితోని మనం అన్ని మిగతా అన్ని మిక్స్ చేసుకొని చేసుకోవచ్చండి. వీడియోలు చూసిన విధంగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేయడంలోనే ఉంటుందండి చుడ్వా టేస్ట్ అనేది. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి మొత్తం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంట్లో ఒక్కసారి చేశారంటే మళ్ళీ బయట ఎప్పుడు తెచ్చుకోరు, అంత రుచిగా ఉంటుంది ఈ చుడ్వా అనేది. దీన్ని పిడత కింద పప్పు అంటారు, చుడ్వా అంటారు, మరమరాల మిక్చరు, మరమరాల మసాలా, ఏదైనా పిలుచుకోవచ్చండి, ఏనేమైనా ఓకే. కాకపోతే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చూడండి, వీడియోలు చూసినాక ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కిందికి పైకి అంటే చాలు. మీరు కావాలంటే దీంట్లో ఇంకేదైనా మసాలాలు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి, ప్రిపేర్ అయిపోయింది. ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే, తినేయడమే, అంతే, రెడీ అయిపోయింది. నచ్చిందే ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగుందో. దీని పక్కన థమ్స్అప్ అయినా లేకపోతే కళ్ళైనా ఏదైనా పెట్టుకొని సూపర్గా తాగేయచ్చండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది.
అంతే అండి. ఈ వీడియో అనేది నచ్చిందా? మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది మన ఛానల్కి ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. అలాగే మన ఛానల్ని షేర్ చేయండి. మీలాంటి వ్యూజర్స్ ఎంతోమంది చూసి మన ఛానల్ని రికమెండ్ చేస్తారండి. Please, thank you for watching.